ఈరోజు మన మాజీ ప్రధాని, ఐరన్ లేడీ స్వర్గీయ ఇందిరాగాంధీ వారి వర్ధంతి. దేశ సమైక్యత కోసం, సమగ్రత కోసం, సమానత్వం కోసం, సామాజిక న్యాయం కోసం దేశంలో ప్రపంచం వ్యాప్తంగా గొప్ప పేరు ప్రఖ్యాతలు సాధించుకొని భారతదేశంలో మొట్టమొదటి ప్రధాని, మహిళా ప్రధానిగా గరీబ్ హఠావో, తినడానికి తిండి, ఉండడానికి నీడ, కట్టుకోవడానికి బట్ట అనే ఒక సిద్ధాంతాలతోని రాజభరణాలు రద్దు చేయడం, బ్యాంకులను జాతీయం చేయడం, భూములను పేద ప్రజలకు పంచడం, అనేక సంక్షేమ కార్యక్రమాలతోని ఇందిరాగాంధీ ప్రపంచంలోనే ఒక పెద్ద గొప్ప నాయకురాలుగా అయింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్ను బంగ్లాదేశ్ పాకిస్తాన్గా విడగొట్టి శత్రువు యొక్క బలాన్ని బలహీనపరిచిన గొప్ప నాయకురాలు. భారతదేశం యొక్క గొప్ప కీర్తిని చాటడం కొరకు ఏ దేశానికి కూడా భయపడలేదు. ఎవరు కూడా భారతదేశ సమగ్రత కొరకు ఏ ఒక్కరి మాట కూడా వినము, మా దేశాన్ని ఎట్లా రక్షించుకోవాలో మాకు తెలుసు అని చెప్పే గొప్ప దృఢ సంకల్పమైన నాయకురాలు. ఈనాటి పాలకులకు అలాంటి బుద్ధి లేదు. ఎవరో ట్రంప్ చెప్తున్నాట, ఈ మోడీ ఇంటాడట, ట్రంప్ చెప్తే పాకిస్తాన్ మీద సింధూరు ఆపరేషన్ సింధూరు బంద్ చేసినట. ఆనాటి ఇందిరాగాంధీని చూసి ఈనాటి పాలకులు నేర్చుకోవాలి. దేశ సమగ్రత మీద దేశ మనకి ముప్పు వచ్చినప్పుడు ఎవరు చెప్పి వినాల్సిన అవసరం లేదు. అది భారతదేశ ప్రజలు ఇచ్చిన బలంతో అధికారంతో దేశ సమగ్రతను కాపాడాల్సిన అవసరము ఇవాళ నేటి పాలకులకు లేదు. ఈ ఈ రోజున ఏదైతే భారతదేశ కొరకు భారతదేశం తరపున నూట నలభై కోట్ల ప్రజల తరపున ఒక ఆటగాడు మహమ్మద్ అజారుద్దీన్ ఇండియా కెప్టెన్, అది కులానికో మతానికో కాకుండా దేశ వ్యాప్తంగా ఇండియా కెప్టెన్ భారతదేశ నాయకుడిగా ఆటగాడికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయంలో భాగంగా సముచిత గౌరవం ఇస్తుంది. అది ఆ గౌరవం, ఆ మంత్రి పదవి ఇవ్వడం అనేది ఇవాళ కులానికి మతానికి కాదు, భారతదేశ తరపున ఆయన ఆట ఆడినందుకు ఆయన గౌరవించుకోవాల్సి అవుతుంది. దీన్ని ప్రతి ఒక్కరు కూడా దేశంలో ఉన్న ప్రతి